చాలా ఈజీ అండ్ tasty మునక్కాయ గ్రేవీ కర్రీ అండి. ఎంత సింపుల్ అంటే మీరు వీడియో మొత్తం చూసారంటే మీకే అర్థమైపోతుంది. ఒక్క చాలు, ఒక్క చాలు. మా టిక్కాయలు అంట చూడు. హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. స్వయంగా మా చెట్టు మునక్కాయలతో ఈరోజు మునక్కాడ గ్రేవీ కర్రీ చేయబోతున్నానండి. దానికోసం ఫస్ట్ అయితే మునక్కాయల్ని బాగా కట్ చేసుకొని దానికి ఉండే పీస్ తీసేసి పక్కన పెట్టుకోండి. నేను మా చెట్టుది ఒక కాయి, అలాగే బయట నుంచి కొనుక్కొచ్చిన మునక్కాయలు కూడా వేస్తున్నాను. ఎందుకంటే అమ్మమ్మ మా చెట్టుకు 3 కాయలే కాసాయి, మిగతా 2 కాయలు అమ్మమ్మ సాంబార్ చేయాలనుకుంటుందంట. ఇలా మునక్కాయలు కట్ చేసి పక్కన పెట్టుకొని గ్రేవీ కోసం ఒక మిక్సీ జార్లో 4 టమాటాలు, ఒక గుప్పెడు జీడిపప్పు వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన బాండలు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకునే మునక్కాయలు వేసి కొంచెం పసుపు, ఉప్పు వేసి ఒక 2 నిమిషాలు దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మా చెట్టుకాయలు చూడండి ఎంతెంతలా ఉన్నాయో, కానీ ముదిరిపోలేదండి, లేతగానే ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న అయితే ఇక్కడ కొనుక్కొచ్చిన కాయలు. ఇవి ఇలా ఫ్రై చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇంకా అదే బాండల్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. మనం ఎంత ఆయిల్ యాడ్ చేసుకుంటే మనకు కూరలో అంత బాగా తేలుతుందండి. కానీ కొంచెం ఆయిల్ తక్కువగా తినాలి, హెల్తీగా ఉండాలి అనుకుంటే కొంచెం ఆయిల్ తక్కువే వేసుకోండి. నేనైతే తక్కువే వేసాను. ఇంకా దాంట్లోనే బిర్యానీ ఆకు, జీలకర్ర, ఆవాలు వేసి అవంతా చిటపట అన్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇంకా గ్రేవీ కోసం ఒక చిన్న కప్పులో హాఫ్ కప్పు పెరుగు, 2 స్పూన్లు కారము, కొంచెం పసుపు, అలాగే 1 స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని ఈ గ్రేవీ అంతా బాగా కలిపేసుకోండి. పెరుగులో మొత్తం కలిసే విధంగా మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఉండలు లేకుండా ఈ విధంగా మంచిగా కలిపేసుకోండి. ఇంకా ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇంక ఫ్రెష్గా దంచుకున్న అల్లం తెల్లగడ్డ పేస్టు, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా జీడిపప్పు పేస్టు, ఇంకా పెరుగులో అన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకొని ఒకసారి మంచిగా బాగా కలిసేటట్టు కలిపేసుకొని ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా పచ్చివాసన పోయి మంచిగా దగ్గరకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా మునక్కాయలను కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, మునక్కాయలను కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోండి. ఒక 5 నిమిషాలు ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని టేస్ట్కి తగినంత సాల్టు, అలాగే ఒక 2 కప్పులు నీళ్లు వేసుకొని మునక్కాయలు బాగా ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే మునక్కాయలని బాగా ఉడకనివ్వండి.
చూడండి, ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఇలా ఉడికి గ్రేవీ అంతా బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనిచ్చుకొని లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి వేడి వేడి అన్నంలో కానీ లేదా చపాతీలో, రోటీలో, దేనిలో అయినా ఆ గ్రేవీ అయితే అబ్బా ఉండిందండి. సూపర్ అంటే సూపర్గా నచ్చింది నాకైతే. ఖచ్చితంగా చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్తో ఈ మునక్కాడ గ్రేవీ కర్రీ అండి. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడు మునక్కాయ పులుసు, మునక్కాయ తీగూర కాకుండా అప్పుడప్పుడు ఇలా కొత్తగా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా కొత్త రెసిపీస్ కావాలన్నా మన ఛానల్లో కమెంట్ పెడితే ఖచ్చితంగా ముందు వచ్చే వీడియోస్లో చేసి పెడతాను.